నమస్తే, నేను మీ సతీష్. గడిచిన రెండు రోజులుగా ఏపీ లిక్కర్ స్కామ్ కేసు అనేటువంటిది మాత్రం పెద్ద ఎత్తున హాట్ టాపిక్గా మారినటువంటి పరిస్థితి. ముఖ్యంగా mithun reddy ఏ ఫోర్గా ఉన్నారు ఈ కేసులో. మరి ఆయనే సూత్రధారి నెంబర్ టూ. మరి బిగ్ బాస్ తర్వాత కీలక సూత్రధారి ఆయనే, నెంబర్ టూ పొజిషన్లో కూడా ఉంది ఆయనే అంటూ కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ రోజున ఆయన SIT ఎదుట హాజరు కావడం కూడా కొన్ని నాటకీయ పరిణామాల మధ్యనే హాజరు కావాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయనేటువంటి ఒక చర్చ కూడా ఏపీ రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున జరుగుతోంది. మరి నిజంగానే mithun reddy భయపడి SIT ఎదుటకు విచారణకు హాజరయ్యారా? మరి ఎవరికి భయపడ్డారు? అసలు ఈ చర్చల్లో ఏ మేరకు వాస్తవం ఉంది అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, మొత్తానికి mithun reddy పరారీ అన్నారు, అజ్ఞాతంలో ఉన్నారన్నారు, ఇలాంటి అనేక చర్చలు అనేక ప్రచారాలు మనం చూసాం. కాకపోతే ఈ రోజున ఆయన ఢిల్లీ నుంచి మరి ఎంపీ గురుమూర్తిని వెంటబెట్టుకుని గన్నవరం ఎయిర్పోర్ట్కి వచ్చారు. అక్కడ అదేమో రాజకీయ కక్ష సాధింపుల్లో పెట్టిన కేసులు ధైర్యంగా ఎదుర్కొంటాను, అరెస్టులను అనవసర హడావుళ్ళు చేస్తున్నారు, అది ఇది అన్నారు. కాకపోతే ఈ రోజున SIT ఎదుటకి రావడానికి వెనక ఒక బలమైనటువంటి కారణం ఉంది. mithun reddy SIT దగ్గర సరెండర్ కాకపోతే Peddireddy గడిచిన ఐదేళ్లు చేసినటువంటి అవినీతి చిట్టా మొత్తం తన దగ్గర ఉంది, బయట పెడతా అని చెప్పేసి అని కొన్ని బ్లాక్మెయిల్స్ నడిచినాయి. మరి జగన్మోహన్ రెడ్డి ఈ తరహా బ్లాక్మెయిలింగ్కి లీకులు ఇచ్చారు. అందుకే ఈ రోజున mithun reddy సిటీ దగ్గర సరెండర్ కావాల్సిన పరిస్థితి వచ్చింది అనేటువంటి చర్చ జరుగుతుంది. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉండే అవకాశం ఉందనుకోవచ్చు?
అంటే ఇవాళ వీళ్ళకి రాజకీయం దోపిడీ కోసమా, అవినీతి కోసమా? ఇతని వయసు ఎంత? నలభై ఆరేళ్ళు. అంటే నలభై ఆరేళ్లలో నువ్వు చక్కగా మూడు సార్లు పార్లమెంటుకి గెలిచావు, ఇవాళ అక్కడ లోక్సభ పక్ష నాయకుడిగా ఉన్నావు. అట్లాంటి నీకు ఇక్కడ లిక్కర్ స్కామ్కి ఏంటి సంబంధం? ఇది లిక్కర్ పాలసీ కాదు వీళ్ళు డిసైడ్ చేసింది. వీళ్ళేంటి కిక్ బ్యాక్స్ పాలసీ. వసూలు చేసిన కిక్ బ్యాక్స్తో వీళ్ళకి సంతృప్తి రాలేదు, అంటే వీళ్ళ దావాద్రి తీరలేదు. రోజుకి రెండు కోట్లు వసూలు చేశారు. ఈ వసూళ్ల రాజా ఇవాళ కసిరెడ్డి రాజ్, వీళ్ళందరూ పాత్రధారులే. ఏది మొట్టమొదటి సూత్రధారిగా మనం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని చూడాలి. అతనేంటి ఒక ఆరు జిల్లాలకు అతనే ఇన్ఛార్జ్, మొత్తం మద్యం డబ్బులు అతను ఒక డెన్కి ఇన్ఛార్జ్. ఎక్కడ తాడేపల్లి ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్లో త్రీ వన్ టూనో ఏదో ఉంది అది. ఇప్పుడు అక్కడే కాదు, దుబాయ్లో, లేకపోతే అటు ఆఫ్రికాలో, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్కి ఎంత మనీ లాండరింగ్ జరిగింది, ఆ దేశాలకు ఎంత చేశారు, ఆఫ్రికా దేశాలకు ఎంత మనీ లాండరింగ్ చేశారు. ఆ రోజు లావు బ కృష్ణదేవరాయలు నాలుగు వేల కోట్లు మనీ లాండరింగ్ జరిగింది అన్నాడు. నాలుగు వేల కోట్లు కాదు, అసలు నలభై వేల కోట్ల మనీ లాండరింగ్ కనపడతారు. దేశం కని విని ఎరుగని అవినీతి కుంభకోణం. ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఏం సరిపోద్ది దీని ముందు?
ఆ ఛత్తీస్గఢ్ లిక్కర్ స్కామ్ ఏమి సరిపోతుంది? ఛత్తీస్గఢ్ లిక్కర్ స్కామ్లో నిన్న అక్కడ మాజీ ముఖ్యమంత్రి కొడుకును అరెస్ట్ చేశారు, చైతన్య బఘేల్. అంటే ఇప్పుడు mithun reddy ఇవాళ బిగ్ బాస్కి డబ్బంతా చేరేసింది ఇతనే. నైంటీ పర్సెంట్ బెనిఫిట్ ఇవాళ అంతిమ లబ్ధిదారు జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. వీళ్ళ సంపద ఎంత పెరిగింది? Peddireddy ramachandra reddy మరి అతను సుదీర్ఘకాలం శాసనసభ్యుడిగా ఉన్నాడు, మనం చూసాము. ఒక తొమ్మిది సార్లు ఏమో కంటెస్ట్ చేసినట్టున్నాడు. డెబ్బై ఎనిమిది నుంచి అతను రాజకీయం తీసుకున్నట్లయితే ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డిని అడ్డం పెట్టుకుని ముప్పై వేల కోట్లు దోపిడీ చేశారు ఈ కుటుంబం. అది ఎవరు చెప్తున్నారు? అక్కడ ఉన్నటువంటి రామచంద్ర యాదవ్ అమిత్ షాను కలిసి అప్పుడెప్పుడో ఐదారేళ్ల క్రితమే ఒక వినతిపత్రం ఇచ్చాడు. ఏం చేశారు? ఆయన చంపాలని చూశారు, ఆయన ఇల్లంతా ధ్వంసం చేశారు, మొత్తం కాలబెట్టారు. ఏది అసలు అతని వాహనాలు అన్ని తగలబెట్టారు. రామచంద్ర యాదవ్ పదకొండు పేజీల లేఖ రాశాడు సిబిఐకి, సుప్రీంకోర్టు సీజేకి, వీళ్ళకి ఎక్కడెక్కడ ఆస్తులు ఉన్నాయి ఏంటి. ఆ రోజు డిఫాక్టో సీఎం జగన్ ఒట్టి పేరుకే సీఎంగా మొత్తం ఐదు ప్రధాన మంత్రిత్వ శాఖలు, అటవీ శాఖ మంత్రిగా Peddireddy ramachandra reddy ఎన్ని ఎకరాలు కబ్జా చేశాడు అడవులు? మంగళంపేట అడవుల్లో నూట ఐదు ఎకరాలు కబ్జా చేశాడన్నారు. ఆ ఏర్పేడు పారిశ్రామిక వాడ రేణిగుంట విమానాశ్రయం పక్కన రెండు వందల పదహారు ఎకరాలు ఆమె తల్లి పేరు మీద స్వర్ణలత అంట. ఇతని భార్య mithun reddy భార్య లక్ష్మీ దివ్యారెడ్డి. ఆ పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్ మొత్తం ఏంటది? లిక్కర్ సొమ్మేనా? వీళ్ళు బిజినెస్ లిక్కర్ సొమ్ముతోనే చేసినట్టుగా కనపడుతోంది. డికార్ట్ లాజిస్టిక్స్ ఆ ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డి, అందులో నుంచి పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్లోకి డబ్బులు వచ్చాయి. Vijayasai Reddy బయట పెట్టాడు కదా, వీళ్ళందరూ వచ్చారు, మేము లిక్కర్ వ్యాపారం చేస్తాం, మాకు పెట్టుబడి ఇప్పించమంటే నేను శరత్చంద్రారెడ్డితో ఇప్పించాను. అరబిందో నుంచి వీళ్ళ అకౌంట్స్లోకి డబ్బు వచ్చింది. అంటే వీళ్ళు ఆ వసూళ్లతో సంతృప్తి చెందకుండా డిస్టిలరీలు కబ్జాలు చేశారు. ఎస్పీవై డిస్టిలరీ మిథున్ రెడ్డే కబ్జా చేశాడని, విశాఖ డిస్టిలరీ Vijayasai Reddy కబ్జా చేశాడని, అతను అసలు ఒక డిస్టిలరీ పెట్టాడు, వాళ్ళ అల్లుడో ఎవరో అతని బినామీతో రోహిత్ రెడ్డి అదాన్ డిస్టిలరీస్ ఉందా? అది భూమి మీద పేపర్ మీదే ఉంది. అంటే ఈ డిస్టిలరీలు సబ్లీజుకు తీసుకుని డబ్బులు అదాన్లో వేశారు. ఏడు వందల యాభై రెండు కోట్లు అంట. మొత్తం మిగతా వాటన్నిటికీ ఒక పదహారు వందల యాభై రెండు కోట్లు అంట. అంటే వట్టి ముడుపుల వసూళ్లే మూడు వేల ఐదు వందల కోట్లు, అదనపు ధరల దోపిడీ ఆరు వేల మూడు వందల కోట్లు. అంటే ఏంటి, క్వార్టర్కి ముప్పై రూపాయలు ఎక్కువ అమ్మారు, ఫుల్ ఐదు వందల రూపాయలు ఎక్కువ అమ్మారు, ఆరు వేల మూడు వందల కోట్లు. ఇది మూడు వేల ఐదు వందల కోట్లు, ఇక్కడికే పదివేల కోట్లు. ఇందాక నేను చెప్పాను ఏంటి, అసలు నాలుగు వేల కోట్లు కాదు, నలభై వేల కోట్లు. వీళ్ళు అమ్మింది మద్యం కాదు, వీళ్ళకి వీళ్ళ దావాద్రి తీరక, దావాద్రి అనకూడదు మధ్యాద్రి, ఆ ధన దాహార్తి తీరక ఏం చేశారు, వీళ్ళే మద్యం తయారు చేయటం, విషం. వీళ్ళు అమ్మింది కాలకూట విషం. ముప్పై వేల మంది చనిపోయారు. అసలు లక్షల మంది కిడ్నీస్ దెబ్బతిన్నాయి, లివర్ దెబ్బతిన్నాయి. యాభై రెండు శాతం లివర్ దెబ్బతిందంట, యాభై నాలుగు శాతం కిడ్నీస్ దెబ్బతిన్నాయని మెడికల్ హెల్త్ రిపోర్ట్ ఆ రోజు పురంధేశ్వరి బయట పెట్టారు. అంటే వీళ్ళు ఆ కాలకూట విషం జనంతో తాగిచ్చి వాళ్ళ రక్తం పీల్చి, ఇది రక్తపు కూడు ఏది వీళ్ళు తింటోంది. ఇప్పుడు mithun reddy అబ్బో అసలు నేను అసలు మామూలు శుద్ధపూస అంటాడు, నేను ఒక పత్తిత్తు అంటాడు. ఇవాళ ఏంటి Peddireddy పరిస్థితి? మూడు నెలల క్రితం ఎప్పుడో mithun reddy అరెస్ట్ అన్నారు ఇట్టాగే. ఆ రోజు కింద పడ్డట్టున్నాడు, బాత్రూంలో జారి పడితే ఏదో చెయ్యి ఫ్రాక్చర్ అన్నారు. మరి ఈరోజు అరెస్ట్ అంటున్నారు. స్ట్రోకా అంటే ఒకటి చేతులారా చేసుకున్నారు. మీ బుద్ధి ఇది ఎప్పుడు ఉండాలి? నేరం చేసే ముందు ఉండాలి, అవినీతి పాల్పడే ముందు ఉండాలి. అంటే అటు అవినీతితో సంపాదిస్తాం, ఇటు అధికారాన్ని ఒడిసి పడతాం, అటు అధికారం ఇటు వ్యాపారం అవినీతిమయం. ఎంత సంపాదిస్తారు, ఎన్ని వేల కోట్లు కావాలి? ఇవాళ నాలుగైదు రాష్ట్రాల్లో వీళ్ళ ఆస్తులు, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, ఐదు ప్రధాన నగరాల్లో వందల కోట్ల భవంతులు, విల్లాలు, వందల ఎకరాల భూములు. ఇప్పుడు అదే కదా మదనపల్లి ఫైల్సా ఏదో అనుకుంటా, అసలు అక్కడ ఒక ఒక గ్రామం గ్రామం మింగేశారంట. ఏదో రాగాలపల్లి అనేటటువంటి జమీందారీ భూములు వెయ్యి ఎకరాలు కబ్జా చేశారట. ఒక్క నాలుగు నియోజకవర్గాల్లో పలమనేరు, పుంగనూరు, లేకపోతే పీలేరు, మదనపల్లి ఇరవై వేల ఎకరాలు కబ్జా చేశారు. అంటే అధికారాన్ని అడ్డం పెట్టుకుని వీళ్ళ యొక్క దోపిడీ ఎలా సాగింది జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా. మీరన్నారు జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు ఇవాళ mithun reddy అరెస్ట్ సరే, అసలు రేపొద్దున నారాయణ స్వామిని పిలుస్తున్నారు. అప్పటి ఎక్సైజ్ శాఖ మంత్రి డిప్యూటీ సీఎం నారాయణ స్వామి రేపు సోమవారం రమ్మన్నారు. అరెస్టా లేకపోతే అప్రూవర్గా మారతాడా? నారాయణ స్వామి నోరు తెరిస్తే మొత్తం నిజాలు బయటకు వస్తాయా? ఎందుకంటే ఇవాళ నారాయణ స్వామి దళిత నాయకుడిగా అతను అసలు గతంలో చంద్రబాబు మీద అబ్బో మామూలు బూతులు కాదు, అవాకులు చవాకులు పేలాడు. అంటే Peddireddy జగన్మోహన్ రెడ్డి నుంచో అంటే నుంచో, కూర్చో అంటే కూర్చో, అది వేరే విషయం. అటు జైలా ఇటు నిజాలు చెప్తాడా నారాయణ స్వామి గనక? మరి నేను ఎందుకు సంతకాలు పెట్టాను, ఎవరి ఒత్తిడి చేశారు ఆ నోట్ ఫైల్స్? ఇవాళ ఏంటి ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి ఈ కేసులో అరెస్ట్ కావటం తథ్యం, అందుట్లో ఇంకా ఎటువంటి డౌట్ లేదు. ఎందుకంటే అది అంతిమ లబ్ధిదారు అతనే. ఇప్పుడు అంతిమ లబ్ధిదారు పేరు చెబితే అంతిమ గడియలు అనుకోవటానికి వీలు లేదు. ఇక్కడ ఏమి ఎవరికి అంతిమ గడియలు రావన్నమాట. ఇప్పుడు SIT ఇక్కడ దాకా తీసుకొచ్చింది. ఇప్పుడు ఈడీ ఎంటర్ అయితే అటు ఆఫ్రికాకి ఎంత పంపించారు, టాంజానియా, జింబాబ్వే, కెన్యా, ఇటు దుబాయ్ అదే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్కి ఎంత పంపించారు, నగదు ఎంత, ముందు ఆ డబ్బంతా సీజ్ చేయాలి, ఆ బంగారం అంతా జప్తు చేయాలి, వీళ్ళ ఆస్తులన్నీ కూడా స్వాధీనం చేసుకుని ఈ బాధితుల సంక్షేమానికి ఉపయోగించాలి. ఆ చనిపోయినటువంటి ఆ ముప్పై వేల మంది కుటుంబాలని ఆదుకోవాల్సిన బాధ్యత మరి న్యాయస్థానాలపైన ఉంది.